హాయ్ అండి, ఈరోజు అయితే మేము ముగ్గేస్తున్నాం. మా ఓనర్ అంటే అయితే ఏది చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత బాగుందో ముగ్గు. రేపు పొద్దున న్యూ ఇయర్ అని, జనవరి ఫస్ట్ అని ఈరోజు అయితే మేము ముగ్గేస్తున్నాము నైటే. మళ్ళీ పొద్దున లేవడం బాగా చల్లగా ఉంటుంది కదా వెదరు, అందుకని. ఒకసారి ముగ్గు చూడండి ఎంత మంచిగా వచ్చిందో. అందరూ మంచిగా మాట్లాడుకుంటూ వేస్తున్నారు. ఇక్కడ నుండి అయితే మేము స్టార్ట్ చేసినాం. చూడండి ఇప్పటికి ఇక్కడి వరకు వచ్చింది అంతే, ఇంకా చేసేది ఫుల్ ఉంది. నాకు తెలిసి టైం ఎంత, ట్వెల్వ్ అయితే కావచ్చు ఇది మొత్తం ముగ్గు వేయడానికి. కానీ ముగ్గు అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఇది మొత్తం వన్ టూ అవర్స్లోనే కంప్లీట్ చేశారు దీన్ని. ఇంకా వేస్తున్నారు అందరు కలిసి చూడండి.
మా అమ్మ వాళ్ళకి హెల్ప్ చేయడానికి పిల్లలు కూడా వచ్చినట్టున్నారు. ముగ్గేస్తారు. ఎప్పుడో స్టార్ట్ చేసి రెండు గంటలు అవుతుంది, ఇంకా ఉడవలే. ఇట్లా అయింది. రేపు మార్నింగ్ చూపిస్తా, మంచిగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు టైం లెవెన్ థర్టీ ఫైవ్ అయింది. డాడ్ డ్యూటీ నుంచి వచ్చేయండి ఇప్పుడే. మా అమ్మ వాళ్ళది ముగ్గు ఆల్మోస్ట్ అయిపోయింది ఇక. ఇట్లుంది ముగ్గు. అవును డాడీ, బాగా పెద్దగా వేసారు. అశ్విని అక్క కూడా వేసింది ఇందాక, పోయిందట. కిందికి పోయి చూపిస్తా. దాదాపు నైన్ నుంచి వేస్తా అంటే లెవెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పటికి కంప్లీట్ అయినట్టుంది. అయిపోయిందా అమ్మ ముగ్గు? ఇంకొకటి వేయాలనా? గీడనా? ఏంటిది? దీప్సిక వీడియో కూడా తీసింది కదా, చూసిన.
మాట్లాడింది మళ్ళీ ఎంత మంచిగా మాట్లాడుతాను.
అవును, ఇట్లా అందరు కలిసి వేసారు ఇంత పెద్ద ముగ్గు. ఇంక ఉడవదా అమ్మ? ఇక రావా పైకి?
ఇక అటు పోవాలి కదా, కేక్ కట్ చేసేదాన్ని.
ఎక్కడికి మీరా?
ఆంటీ వాళ్ళు చూస్తాను వెయిట్ చేసి.
ఆహా, ఓకే ఓకే. నువ్వు అటు పోతావు ఇప్పుడు? Okay okay.
ఒక చిన్నది ఆడ వేసి వస్తా.
ఇట్లుంది ఇక ముగ్గు,
ఏమైతే రావు కదా.
ఇట్లుంది ఇక. దేవుడికి లైట్, వెంకటేశ్వర స్వామి.
ఆ, చెప్పు.
అవన్నీ బేసన్లో పెట్టి అక్కడ పెట్టు.
ఆ, వచ్చినందుకేమో చెప్తా అందరా లాస్ట్కి.
New year special.
ఉమ్.
ఒక పక్కకు పెట్టాలి.
మా అమ్మ వాళ్ళ గ్యాంగ్ అంతా ఇక్కడ వాళ్ళంతా మంట వేసుకున్నారు అడిగి పోయి చలిలా కేక్ కట్ చేస్తారు ఆడు. ఇప్పుడు టైం ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. కేఎఫ్సీలో చికెన్ ఆర్డర్ పెట్టిన, ఇంకా డాడీ ఇప్పుడే స్టార్ట్ చేస్తాడు.
మన ప్రేక్షకులందరికీ, మనలా అభిమానించే ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ న్యూ ఇయర్.
అరే
వాళ్ళు ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలి, మన వీడియోస్ మంచిగా చూడాలి, ఇదే మన కోరిక.
మేము ఇంకా చికెన్ తినుకుంటూ ఇంకా కాసేపు ఉండి పడుకుంటాం ఇక. అమ్మ ఇంకా రాలే, అమ్మ ఫ్రెండ్స్ దగ్గరనే ఉంది. కేక్ కోసినట్టున్నారు మరి, చూడాలి ఇక. మా అమ్మని ముగ్గు ముందు ఫోటోలు తీస్తాను ఇక. ఫోటోలు ఫోటోలు అంటుందని కెమెరా పట్టుకొని వచ్చిన. ముగ్గేసినట్టు ఫోటో,
ఓకేనా? తీసుకో.
లాస్ట్కి ఫోటోలు ఇస్తే చూడండి ఇట్లుంది ముగ్గు.